రోమీయులకు రాసినటువంటి పత్రిక 1వ అధ్యాయము 23వ వచనం ఇలాగ రాయబడి ఉంది.
వారు అక్షయుడగు దేవుని మహిమను,
అమ్మ అందరు తినరా, బైబిల్లో ఉన్న వాళ్ళు అందరు తిన్నానా? చదవండి.
వారు అక్షయుడగు దేవుని మహిమను,
వారు అక్షయుడగు దేవుడు మహిమను,
క్షయమగు మనుషుల యొక్కయు,
అమ్మా ఏడనంటే జాగ్రత్తగా, అక్షయుడగు దేవుని మహిమను క్షయమగు మనుషుల యొక్కయు, పక్షుల యొక్కయు, చతుష్పాద జంతువుల యొక్కయు, పురుగుల యొక్కయు ప్రతిమా స్వరూపముగా మార్చిరి.
పక్షుల చతుష్పాద జంతువుల యొక్కయు, పురుగుల యొక్కయు, ప్రతిమా స్వరూప
మార్చారటండి, మనుషులు మార్చారు.
మనమే
ఎవరిని మార్చారు? సృష్టముని తయారు చేసిన సృష్టికర్తను పక్కన పెట్టి వారు అక్కడ జంతువుల్ని తీసుకొని వచ్చి పెట్టుకొని ఇదే అక్షయుడగు దేవుడు అని చెబుతున్నారు. ఆది కాండంలో మనం చూసుకున్నట్లయితే జంతువులు కలగజేసింది ఎవడు?
దేవుడు.
ఇప్పుడు ఆ జంతువుల్ని మనం దేవుడు అంటానికి ఎక్కడన్నా అవకాశం ఉందంటారా? మనుషులు చేసిన ఒక ప్రాముఖ్యమైన పొరపాటు ఇదే. అక్షయుడగునైన దేవుణ్ణి పక్కన పెట్టి, ఆయన మహిమను పక్కన పెట్టి, క్షయమయ్యేటువంటి వాటిని దేవుళ్ళుగా దేవతలుగా పరిగణనలోనికి తీసుకొచ్చి రూప అలంకరణ చేసి నీవే నాకు దిక్కనుకొని సాగిలపడి నమస్కారం చేస్తా ఉన్నారు ప్రియులారా. అయితే దేవుడు సహించగలుగుతాడా? తట్టుకోగలుగుతాడా? క్షమించగలుగుతాడా? ఏం జరిగిందో చూడండి. 26, 24వ వచనం చదవండి షడ్రక్ గారు.
24.
ఈ హేతువు చేత వారు తమ హృదయముల దురాలోచనలను అనుసరించి
వారు తమ హృదయం తమ శరీరములను పరస్పరం అవమానపరుచుకొనున్నట్లు
తమ శరీరములను పరస్పరం అవమానపరుచుకొనున్నట్లు దేవుడు వారిని ఎవరు ఎవరికి అప్పగించారట?
దేవుడు వారిని అపవిత్రతకు అప్పగించెను. దేవుడే వారిని
దేవుడు వారిని అపవిత్రతకే అప్పగించాడు.
అప్పగించాడు.
కారణం ఏంటిదో తెలుసా? ఈ సృష్టికర్తను మరిచిపోయి సృష్టములో ఉన్నటువంటి పురుగులను నువ్వు పూజిస్తా ఉన్నావు, జంతువులను నువ్వు పూజిస్తా ఉన్నావు, నువ్వు చేసుకున్న మట్టి బొమ్మలను నువ్వు పూజిస్తా ఉన్నావు. కనుక నా కోపం నీ మీద రగులుకున్నది నాయనా అని దేవుడు అపవిత్ర ఆత్మకు అప్పజెప్పుకున్నాడు వాళ్ళని. మొదటగా వీళ్ళు దేవుడు మాయం చేసి, దేవుణ్ణి మంత్రం చేసి, దేవుణ్ణి వ్యతిరేకించి, దేవుడికి విరోధంగా బ్రతుకుతున్న వీళ్ళు ఎవరికి అప్పజెప్పబడి ఉన్నారంటే అపవిత్రతకి అప్పజెప్పబడి ఉన్నారు. 26 వచనం చదవండి అమ్మ, బైబిల్లో ఉన్న వాళ్ళు చదవండి దయచేసి.
అందువలన దేవుడు తుచ్చమైన అభిలాషలకు వారిని
అందువలన దేవుడు తుచ్చమైన అభిలాషలకు వారిని ఏందటండి తెలుసా ఈ సత్యము?
అప్పగించెను. తుచ్చమైన
తుచ్చమైన అభిలాషలు అంటే ఏంది?
దాని కింద ఉన్న చదవండి, వండర్ఫుల్ వర్డ్స్.
వారు స్త్రీల సైతము స్వాభావికమైన ధర్మమును విడిచి స్వాభావిక విరుద్ధమైన ధర్మమును ఆయన అనుసరించి.
దాని అర్థం ఏంటంటే భర్త భార్యలు కాపురం చేసేది పోయి ఇద్దరు ఆడోళ్ళే కాపురం చేస్తా ఉన్నారు. స్త్రీ ధర్మాన్ని వదిలిపెట్టారు, పురుష ధర్మాన్ని వదిలిపెట్టారు, మానవత్వ నైతిక విలువలను వదిలిపెట్టారు. వాళ్ళు పశువుల వలె జంతువుల వలె బ్రతుకుతా ఉన్నారు. కారణం ఏందో తెలుసా? వారిని జీవం కలిగిన దేవుడిని పక్కన పెట్టారు. వారి జీవితంలో కొన్ని చెప్పలేని పరిస్థితులు వాళ్ళ జీవితంలోకి వచ్చాయి ప్రియులారా. 28వ వచనం చదవండి.
మరియు వారు తమ మనసులో
వారు మనసులో దేవునికి చోటు నల్లకపోయారు గనక
దేవునికి చోటు చేయరాని కార్యములు చేయుటకు
చేయరాని కార్యములు చేయుటకు
దేవుడు భ్రష్ట మనసును వారికి అప్పగించెను.
హల్లెలూయా. దేవుడికి కోపం వచ్చి వాళ్ళకు హత్య చేయలేదు, వాళ్ళ బంధించడం లేదు, వాళ్ళకి ఉరిశిక్ష వేయలేదు, వాళ్ళ మీదకి తెగులు పంపించలేదు. కానీ వారిని కొన్నిటికి అప్పచెప్పాడు దేవుడు. కనుక జ్ఞాపకం చేసుకోవాలి, మనము తుచ్చమైన వాటికి అప్పచెప్పబడొద్దు, భ్రష్టాత్మలకు అప్పచెప్పబడొద్దు, దురాత్మలకు, అపవిత్రమైన ఆత్మలకు అప్పచెప్పబడవద్దు. ఎందుకో తెలుసా? మన భక్తి కరెక్ట్గా ఉండాలి. అక్షయమైనటువంటి క్రైస్తవ జీవితంలో వెలిగించబడిన వారంగా మనం ఉండాలి. దేవునికి స్తోత్రం.